అందరికీ నమస్కారం. nara lokesh గారు ఆస్ట్రేలియాతో రొయ్యల ఒప్పందం ఒకటి కుదుర్చుకున్నారు. అంటే గత ప్రభుత్వం మాదిరే ఫిష్ మార్కెట్లు అవి ఇవి పెట్టడానికి కాదు, దీని వెనకాల ఒక కథ ఉంది. యాక్చువల్గా nara lokesh గారు మూడు రోజుల నుంచి ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే వేటలో ఉన్నారు. nara lokesh గారు ఎప్పుడు ఏ విదేశీ పర్యటనకి వెళ్ళినా వైసీపీ వాళ్ళు గుండెల్లో రాళ్ళు పడిపోతున్నాయి. ఈయన ఏ పెట్టుబడిని తీసుకొస్తాడో, మళ్ళీ దాని మీద ఏ విధమైన బురద జల్లాలో అని చెప్పి వీళ్ళు కష్టపడి ఆలోచిస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఆయనేమో రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే విషయంలో అక్కడ కష్టపడుతున్నారు. బట్ ఇప్పుడు ఆస్ట్రేలియా పర్యటనలో వివిధ ప్రతినిధులతో ఆయన చర్చలు జరపడం జరిగింది రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే విషయంలో. వాటికి సంబంధించిన అప్డేట్లు ఇంకా పూర్తిగా ఏం లేవు, కానీ ఒక మంచి పని అయితే చేశారు ఈ ఆస్ట్రేలియా పర్యటనలో. అది కూడా గోదావరి జిల్లా ఆక్వా రైతులకు మేలు కలిగించే అంశం. యాక్చువల్గా గోదావరి జిల్లాలో సాగు చేసే రొయ్యలన్నీ ఎక్కువ భాగం అమెరికాకే ఎక్స్పోర్ట్ అవడం జరుగుతుంది. బట్ ట్రంప్ ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్లు విధించాడో దానివల్ల మన రైతులు ఇక్కడ నష్టపోవడం జరుగుతుంది. అందుకనే nara lokesh గారు ఆస్ట్రేలియా పర్యటనలో ఒక పని అయితే చేశారు. మన దేశం నుంచి ఈ రొయ్యల్ని, ఈ సీ ఫుడ్ని ఆస్ట్రేలియాకి ఎక్స్పోర్ట్ అనేది లేదు, వాళ్ళు నిషేధించారు దీన్ని. మన దేశం నుంచి వస్తున్నటువంటి సీ ఫుడ్ని నిషేధించారు, కొన్ని అన్నాటిని కాదు, ముఖ్యంగా ఈ రొయ్యల్ని. ఇప్పుడు దాని మీద nara lokesh గారు అక్కడ ఉన్నటువంటి ప్రతినిధులతో మాట్లాడి వాళ్ళని ఒప్పించి మన దేశం నుంచి ఈ రొయ్యల్ని ఆస్ట్రేలియాకి ఎక్స్పోర్ట్ చేసే అప్రూవల్ అయితే తీసుకురావడం జరిగింది. దీనివల్ల మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకి మేలు జరుగుతుంది. ఎందుకంటే మనం ఒక దేశం మార్కెట్ మీదే ఆధారపడుకోకుండా ఇంకొక దేశానికి కూడా మనకి వెసులుబాటు కలుగుతుంది. ఇప్పుడు ఆస్ట్రేలియా కూడా మన రొయ్యల్ని ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఇది లోకేష్ గారు అక్కడ ఉన్నటువంటి ప్రతినిధులతో మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేయడం వల్లనే ఈ అప్రూవల్ అయితే వచ్చింది. ఇప్పుడు లోకేష్ గారు పదే పదే విదేశీ పర్యటనలకు ఎందుకు వెళ్తున్నారో అక్కడ ఉన్నటువంటి ప్రతినిధులతో మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేయలేదు, ఇది ఇటువంటి పని చేయలేదు. ఇంట్లోనే కూర్చున్నారు చల్లగా ఐదేళ్ల పాటు. పెట్టుబడులు రమ్మంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఈ చేపల మార్కెట్లు, లేకపోతే కూరగాయల మార్కెట్లు, లేకపోతే మటన్ సెంటర్లో ఇవే వస్తాయి మరి ఇంట్లో కూర్చుంటే. లోకేష్ గారు విదేశీ పర్యటనలపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.